Hi viewers, welcome back to our channel. Telangana రైతులకు ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే, సంక్రాంతికి Rythu Bharosa నిధులు విడుదల చేస్తామని తెలంగాణ సర్కార్ అయితే ప్రకటించింది. దాని దిశగా స్పీడ్ను కూడా పెంచడం జరిగింది. అయితే సాగులో ఉన్న భూములకు మాత్రమే Rythu Bharosa ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అదే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి సంపన్నులకు, అదేవిధంగా ఉద్యోగులకు అయితే Rythu Bharosa ఉండదనే చర్చ కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ సబ్ కమిటీ సమావేశం అయితే జరిగింది. అయితే రానున్న యాసంగి పంటకైతే Rythu Bharosa అందజేసేందుకైతే ఖరారు చేయాల్సినటువంటి విధి విధానాలపై నివేదికలు అయితే చర్చించాల్సినటువంటి అవసరం అయితే ఉందని మనకు తెలుస్తుంది. అయితే Rythu Bharosa కోసం తెలంగాణ అన్నదాత అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి కానుకగా ఈ పథకం అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. అయితే అసలైన రైతులకే Rythu Bharosa ఇవ్వాలని ప్రభుత్వం అంటుంటే రకరకాల కండిషన్లు పెట్టి రైతులకు రైతు రైతు బంధు పథకం డబ్బు అందకుండా చేస్తుందని బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అయితే ఆరోపిస్తుంది. అయితే అసలైన రైతులకు Rythu Bharosa అమలు చేసేందుకు ప్రభుత్వం నిబంధన ఏంటి అని బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే బీఆర్ఎస్ పార్టీ అయితే ఆరోపిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. ఇక కేబినెట్లో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది హాట్ టాపిక్ అయితే మారింది. రైతు భరోసాపై తెలంగాణ ప్రభుత్వం వేగంగా అయితే అడుగులు వేస్తుంది. సంక్రాంతికి Rythu Bharosa నిధులు విడుదల చేస్తామని ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ దిశగా అయితే అడుగులు పెంచుతోంది. సంక్రాంతికి Rythu Bharosa ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ కూడా తీర్మానం చేయడంతో విధి విధానాల రూపకల్పనపై దృష్టి పెట్టింది ప్రభుత్వం. ఇందులో భాగంగా Rythu Bharosa ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు అనే దానిపై కసరత్తు కూడా చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం బేషరతుగా రైతు బంధు అయితే చెల్లించింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అలా కాకుండా కొన్ని నిబంధనలు అయితే పెట్టాలని నిర్ణయించినట్లు సమాచారం. అందులో ప్రధానంగా సాగు చేసే భూములు మాత్రమే Rythu Bharosa చెల్లించాలని, దానితో పాటు ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనే దానిపై నిర్ణయించినట్లు మనకు తెలుస్తుంది. ఏడు నుంచి పది ఎకరాల భూములకు మాత్రమే Rythu Bharosa చెల్లించాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. అయితే గూగుల్ డేటా, శాటిలైట్ ఆధారంగా సాగు చేసే విస్తీర్ణం లెక్కించేందుకు పలు కంపెనీల నుంచి ప్రభుత్వం అయితే డేటాను సేకరిస్తుంది. అలాగే ట్యాక్స్ పేయర్లు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులను Rythu Bharosa నుంచి అనర్హులుగా ప్రకటించాలని సూచనాప్రాయంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ అంశాలపై జనవరి నాలుగున కేబినెట్లో చర్చించాల్సినటువంటి అంశం ఉంది. రైతు భరోసాకు కోతలు విధించేందుకు రై రేవంత్ సర్కార్ అయితే కుస్తీలు పడుతుందని మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఫైర్ అయ్యారు. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you. నమస్తే.